Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన గొప్ప వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇస్తూ నెరవేరుస్తూ మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినాన్న మనకు దేవుడు ధైర్యం ఇచ్చి వాక్కు ద్వారా నడిపిస్తున్న పరిశుద్ధమైన వాక్యాన్ని మరి చదువుకుందాం. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 1, 2, 3 వచనాలు చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకొను వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి వాక్యము ఎంత శ్రేష్టమైనదో కదా. చూడండి, మనకు దేవుడు చెప్తున్నటువంటి మాటలని, అనగా యెహోవా ధర్మశాస్త్రం అనగా వాక్యము. వాక్యములో దేవుడు చెప్పేటటువంటి నియమాలు, పద్ధతి, క్రమము, ఆ వాక్యమును అనుసరించి మనం ఎప్పుడైతే నడుచుకుంటామో నిజంగా మన జీవితము ధన్యకరమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడే దేవుడు అంటున్నాడు, రోమా పత్రికలో ఒక మాట సెలవిచ్చున్నాడు. చూద్దామా? ఆ యొక్క మాటను కూడా మనం ధ్యానం చేసుకుందాం. మరి రోమా పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో, ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. చూసారా, వాక్యము వినడం మంచిదే ప్రియమైన దేవుని బిడ్డలారా, వినాలి ఖచ్చితంగా. అయితే వాక్య ప్రకారంగా మనము జీవించాలి. అనగా దేవుడు వాక్యం చదువుతున్నప్పుడు మనకి ఏ విషయాన్ని తెలియజేశారో, ఏది మార్చుకోమన్నారో, ఏది మనల్ని అలవర్చుకోమన్నారో వాటిని మనము మార్చుకుంటూ ఆయనకు అనుగుణంగా వాక్యానికి లోబడుతూ మనం ఎప్పటికప్పుడు మనము జీవిస్తూ ఉంటే, మన హృదయం అంతటితో దేవుణ్ణి అంగీకరించినట్లయితే ఖచ్చితంగా మనము పాపము చేయకుండా ఆయన మార్గములో నడవడానికి దేవుడు కృపనిస్తాడు. అప్పుడు మనము ధన్యులంగా చెప్పబడుతూ ఉన్నది వాక్యము కదా. అలాంటి జీవితము నిర్దోషంగా ఉంటుంది అని మనం చదువుకున్నాం. అందుకనే మనము దేవుణ్ణి వెతకాలి, వాక్యంలో వెతకాలి, ప్రార్థనలో వెతకాలి. అయ్యా, నేను ఎలాగ నడుచుకోవాలి, ఏం మాట్లాడాలి, ఎలాగుండాలి, ఎలాంటి వారితో స్నేహం చేయాలని దేవుణ్ణి అడుగుతూ రావాలి. మనం దేవుని దగ్గర వెతకాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మన మార్గాలు ఆయన చూపిస్తాడు, ఆ మార్గాల్లో నడవడానికి శక్తినిస్తాడు, ఆయన బలముతో శక్తితో మనం నడవడానికి కృపనిస్తాడు, నడిపిస్తాడు ఆయనే. అప్పుడు మనము ధన్యకరమైన జీవితం జీవించగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకై మనం ఏది కూడా చేయలేం, మన వల్ల కాదు అసలు. ఆయన లేకుండా మనం ఒంటరిగా నడవలేం ఈ లోకంలో.
కాబట్టి యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకొని వారు ధన్యులు. ఆ నిర్దోషత్వం ఎలాగొస్తుందంటే దేవుని యొక్క మాట వలన మనకు కలుగుతుంది. ఆయన రక్తం వల్ల మనం కడగబడతాము, శుద్ధీకరించబడతాం. ఆయన వాక్యం చదువుతున్నప్పుడు భయం ఏంటో తెలుసుకుంటాం, భక్తి జీవితం అంటే ఏంటో తెలుసుకుంటాం. నిశ్చయంగా మన జీవితాన్ని దేవుడు క్రమపరుస్తాడు. హల్లెలూయా. క్రమపరిచినప్పుడు మనం ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసుకుంటాం. కాబట్టి ఈ విధంగా మనము దేవుని సన్నిధిలో వెతకడం ప్రారంభిస్తే మన జీవితము చక్కగా నడుస్తుంది. అనగా ఆయన మార్గాలలో మనము ఏ పాపము చేయకుండా నడవగలుగుటకు కృపనిస్తాడు. అది ప్రియమైన దేవుని బిడ్డలారా, ధన్యకరమైన జీవితం. అంతకంటే మరి ఏది లేదు. ఈ లోకంలో దేవుని కలిగి జీవించడమే ధన్యకరం. కాబట్టి ప్రతిదినము దేవుని వెతుకుదామా? ఉదయకాలము సమయం ఉన్నప్పుడంతా కూడా మనం ఒక పర్టికులర్ టయాన్ని ఎంచుకొని దేవుని సన్నిధిని గడుపుదాం. ఆయన సన్నిధిలో వాక్యం చదువుదాం. వాక్యంలో చదివిన సంగతులను ధ్యానం చేసుకుందాం. దేవుడు చెప్పే సంగతులను గ్రహించుకుందాం. వాక్యానుసారంగా బ్రతుకుదాం. దేవుడు అలాంటి కృపను మనకిచ్చునుగాక. ధన్యకరమైన జీవితంలోనికి మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రము తండ్రి, మహాపరిశుద్ధుడవైన దేవా, అవునయ్యా, ధర్మశాస్త్ర ప్రకారముగా నడుచువారు ధన్యులు అని మీరు సెలవిచ్చారు తండ్రి. అయ్యా, వాక్య ప్రకారముగా నడవడానికి కృపనిచ్చేది మీరే తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రి, మా చేయి పట్టుకొని నడిపించండి. నిన్ను పూర్ణ హృదయంతో మేము వెతకడానికి దేవా మాకు కృపనివ్వమని అడుగుతున్నాను నాయన. ప్రతి దినము నాయన నీ సన్నిధి వెతుకుతూ, నీ సన్నిధిలో నీవు చెప్పే మాటలు గ్రహించుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృపనిచ్చి నడిపించి మీరే మహిమ పొందమని. ఇదిగో ప్రభా, బిడ్డలు వింటున్న వారిని బలపరచండి. ఈ వాక్యము ద్వారా నాయన హృదయంలో విశ్వాసము, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నా. నీ సహవాసము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.